Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటేనండి, మనం నిద్ర లేవగానే చేయవలసిన పనులు, చేయకూడని పనులు, అందులో స్త్రీలకి ఎక్కువగా ఉపయోగించే మాటలు. అంటే మొన్న కొన్ని చెప్పాను కదా, ఇంకా చాలా ఉంటాయండి. చాలా మనం ఎంతమంది అంటే ఇది అందరూ కావాలని తెలిసి చేసేవి కావు. చాలామంది ఎవరికైనా దరిద్రం ఉండకూడదు, అందరికీ లక్ష్మి కావాలి, అందరూ ఆరోగ్యం కావాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ జీవితంలో కోరుకునేదే కదా. కానీ ఏంటంటే కొన్ని కొన్ని తెలియక చేస్తాం. ఇవేంటంటే మేము ఇప్పుడు నేను చెప్పేవి అనుభవపూర్వకంగా చెప్పినవి, కొన్ని కొన్ని నేను చేస్తున్నవి, నా అనుభవాలు చెప్తూ చెప్తాను మీకు. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Welcome అండి. చెప్పాను కదా, చెయ్యకూడని పనులు, చేయవలసిన పనులు. చేయకూడని పనులు అని కాదు, అసలు మామూలుగా పొద్దున్న లేచి మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేది. ఫస్ట్ నిద్ర లేచిన వెంటనే మనం పాచి మొహంతో ఉండకూడదు. అయితే దాని పాచి మొహానికి మంచం దిగ్గానే వెంటనే మంచం నుంచి లేవగానే ఇలా నిగ్గదూదు గబుక్కను ఊరుకుతూ లేచి నిల్చొని పరిగెట్టడం కాదు. మంచం మీద ఒక్క 2 సెకండ్స్, 5 సెకండ్లో, 2 నిమిషాలు మీ టైంని బట్టి కళ్ళు మూసుకొని ఏదో ఒకటి కళ్ళు మూసుకొని మీ ఇష్టం వస్తే ధ్యానం చేయండి. లేదు మీరు ఇంకా నన్ను అడిగితే ఇంకా మీరు కూర్చొని కూడా చేయడానికి కూడా ఇదే లేదనుకుంటే మీరు కొంచెం తెలివి వచ్చాక 5 నిమిషాలు ఇటు అటు బద్ధకంగా దొర్లుతాం కదా, ఆ దొర్లేటప్పుడు కళ్ళు మూసుకొని ఏదో ఒక ధ్యానం చేయండి. ధ్యానం చేసి అప్పుడు కూర్చోండి. కూర్చొని ఒక్క 2 సెకండ్లు ఎక్కువసేపు కూర్చోకలేదు. లేచి ఆడవాళ్ళం అయితే ఏం చేయాలంటే జుట్టంతా చక్కగా చేత్తో అంటే పడుకొని దొర్లి దొర్లుంటాం, జుట్టు ఎలా ఉంటుంది, ఇలా ఇలా అయిపోయి బొట్టు ఉంటుందో, ఒక్కోసారి బొట్టు ఉండదు, నిద్దట్లో అన్నీ పోతాయి జరుగుతాయి కదా. అందుకని చక్కగా బొట్టు ఉందో లేదో చూసుకొని జుట్టు అంతా సవరించి జుట్టు అంతా దగ్గరికి చేసుకొని చక్కగా మూడేసేసుకోండి. ఈ జుట్టు ఇప్పుకు పడుకునే వాళ్ళు ఉంటారు కదా, శుభ్రంగా జుట్టు అంతా చుట్టేసి ప్లక్కర్ పెట్టేసుకోండి, అయిపోతుంది. లేచి ఫస్ట్ దుప్పటి గట్టిగా విదిలించి మడత పెట్టండి. దుప్పటి మడత పెట్టడం వేరు, దుప్పటి విదిలించడం ఇలా ఇలా దులుపుతామా, అలా దులిపి మడత పెట్టండి. ఎందుకు అని మీరు అడగచ్చు. ఆ దుప్పట్లోని దరిద్ర దేవత ఆసనం చేసుకొని ఉంటుంది, కూర్చొని అదొక తన పీఠంలాగా అనుకొని ఆ దరిద్ర దేవత కూర్చుంది. మీరు ఎప్పుడైతే దుప్పటి విదిలించారో దరిద్ర దేవత పారిపోతుంది. చక్కగా దుప్పటి మడత పెట్టి అక్కడ పెట్టి ఫస్ట్ చేయవలసింది ఏంటి, బ్రష్ చేసుకోవాలి. అప్పటిదాకా నోరిప్పి మాట్లాడకూడదు. పక్కన ఎవరో భర్త ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, ఏమి కామ్గానే అన్నీ కామ్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే బ్రష్ చేసుకుంటావో, బ్రష్ చేసుకుందని ఇంకెవరితో ఏం మాట్లాడినా పర్వాలేదు, బ్రష్ చేసుకోవాలి. ముందు చెప్పాను కదా, మన దాని సాయం మనం మాట్లాడిన పళ్ళు తోముకోకుండా మనం ఏదైనా మాట్లాడేమనుకోండి, ఒక అపశకునం మాట్లాడనుకోండి, తథాస్తు దేవతలు తిరుగుతూ తథాస్తు అంటారు. అందుకనే నోటిని ఎప్పుడు శుద్ధి చేసుకోవే శుద్ధి చేసుకోవే అనేవారు మా చిన్నప్పుడు. అంటే ఎప్పుడూ కూడా పళ్ళు తోముకొని నీట్గా ఉండి చెయ్యాలన్నమాట. శుద్ధి చేసుకున్న తర్వాత నువ్వేం మాట్లాడినా కూడా అది నీకు ఇది మ్యాక్సిమం తగ్గదు. అదే నువ్వు పాచినోరితో ఏదన్నా కూడా వెంటనే అది ఫలితం వస్తుంది. అదేంటంటే మనం కూడా చెప్పాను, ఇంటి ముందు ముగ్గు లేకుండాను నుదుటను బొట్టు లేకుండా పూజ చేయకండి. స్నానం చేసేస్తారు, తర్వాత మీకు ఎవరి కాలకృత్యాలు వాళ్ళు చేసుకుంటూ చెప్తున్నాను కదా, ఆడవాళ్ళు చేయవలసిన పనులు మాత్రం చెప్తున్నాను. ఇప్పుడు కూడా నుదుటిని బొట్టు పెట్టుకోండి. మీరు తిలకాలు పౌడర్లు తీర్చిదిద్దుకోవడాలు ఇవన్నీ టైం ఉండదు. ఇంత చక్కగా కుంకుమ స్నానం చేసిన తర్వాత ఇంత కుంకుమ తీసి పెట్టుకోండి. ఇన్ కేసు మన నిద్ర లేవగానే కూడా లేకపోతే ఎప్పుడు కూడా మన గదిలో, మన బెడ్రూమ్లో మన బొట్టు అవి పెట్టుకునే దగ్గర ఇంత కుంకుమ భరణి కూడా పెట్టుకొని తిలకమే పెట్టుకోవాలని స్టిక్కరే పెట్టుకొని కుంకుమ తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు ఎంత కలకల్లాడుతూ ఉంటామండి కుంకుమ పెట్టుకొని. నిద్ర మొహంలో కుంకుమ పెట్టుకోండి, అసలు నిద్ర లేవగానే ఎవరి మొహమైనా ఎంత అందంగా ఉంటుంది. ఆ కుంకుమ బొట్టుతో ఆడది ఎంత అందంగా ఉంటుందో తెలియదు, అసలు అంత అందంగా ఉంటుంది. మీరు చేసి చూసుకోండి మీ అద్దంలో మీ మొహాన్ని, మీరు మీ మొహం మీకే ఎంతో ముచ్చటేస్తుంది. అలా కుంకుమ కూడా ఇలా తీర్చిదిద్దుకుంటాం, అక్కడ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ కుంకుమ కొంచెం ఇటు అటు జరిగి ఎంతో అందంగా కనిపిస్తారు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టే ఫస్ట్ స్టెప్పే అది అన్నమాట. మీకు సుఖ సంతోషాలు ఇంటికి వచ్చినట్టే. నీళ్లు జాడించే, బట్టలు జాడించే నీళ్లు ఉంటాయి, మనం పాదాల మీద పోసుకుంటాం. అస్సలు పోసుకోకూడదు, ఎందుకంటే దాంట్లో దరిద్ర దేవత నివసించి ఉంటుంది కాబట్టి. అంటే మరి మన బట్టలు ఏం జాడిస్తాం? కుళ్ళు బట్టలు, నిద్రపోయి లేచిన బట్టలు జాడిస్తామా? అంటే నిద్రపోయిన బట్టల్లోని దరిద్ర దేవత ఉంటుందని చెప్పాను కదా, ఆ నీళ్ళల్లోకి వెళ్తుంది ఆ దరిద్ర దేవత. మీరు కాళ్ళలో పోసుకుని, కాళ్ళ మీద పోసుకున్నారు పాదాల మీద, మళ్ళీ మీ మీదకే, మీ ఒంటి మీదకే వచ్చినట్టు లెక్క. అందుకు పాదాల మీద పోసుకోకూడదు. అండి, ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉండకూడదు, కరెక్టే. ఇంటి వెనకే ఎక్కువ పెడతారు చూడండి, ఎక్కడి నుంచి ఇలా బాగా నీరు ఎక్కువ పారుతూ ఉంటాయో అక్కడ ఎక్కువ పెడతారంటే అరటి చెట్టు బాగా వస్తుందని, ఇంటికి మంచిదని. ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉండకూడదు, ఇంటి వెనక భాగంలోనే పెట్టుకోవాలి, లేదా ఓ పక్క కన్నా పెట్టుకోవాలి. ఎదురుగుండా ముందు ఫ్రంట్గా ఉంటుంది సరే, అక్కడ పెట్టకూడదు. తులసి చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, అవి గోళ్లతో గిలకూడదు. ఇలా చూస్తే ఇలా గిల్లుతాము, చాలా వాటికి గిలకూడదు. మొరవంకి కూడా గిలకూడదు. మొరవంకి గోళ్ళతో గిలితే వెంటనే చెట్టు చచ్చిపోతుంది వెంటనే. ఇవాళ మీరు గిల్లేరు సాయంత్రం, రేపు పొద్దునగా చెట్టు వాడిపోయి ఉంటుంది చూడండి. కాబట్టి చాలా అసలు దేనికి కూడా గోళ్ళని వాడకూడదు. ఈ గోళ్ళలో విషం విపరీతంగా ఉంటుంది. ఆ విషం మొక్కలకే పనిచేస్తుందంటే చూసుకోండి. అందుకే పూర్వం పిల్లలు చిన్నప్పుడు కొట్టుకుంటూ గిల్లుకుంటూ ఉంటే, ఒరే గోళ్ళలో విషాలు ఉంటే అలా గిల్లుకోకండి చచ్చిపోతారని తిట్టేవారు. ఆడవాళ్ళని తులసాకులు తీయకూడదు. పొద్దుపోయాక అస్సలు, చీకటి పడ్డాక అస్సలు కోయకూడదు. పొద్దుపోయాకంటే చీకటి అయిన తర్వాత, సూర్యాస్తమైన తర్వాత చెట్లకి నీళ్లు పోయకూడదు. తులసి కోటలో ఒక రాయి ఉంచుకోమని చెప్తారు అందరూ.
ఎందుకు ఆ రాయి అంటే తులసి కోటలో రాయి కృష్ణుడితో సమానం, అందుకు రాయి ఉంచకమంటారు. లేదండి, నేనైతే ఏం చేస్తానంటే, నేను ఈ మధ్య చేస్తుంది చిన్న కృష్ణుడు బొమ్మే పెట్టుకున్నాను ఏకంగాన. ఎంతో బాగుంటుంది. బృందావనంలో కృష్ణుడు కదా. మీకు ఎవ్వరికైనా అవకాశం ఉందనుకోండి, చిన్న కృష్ణుడు బొమ్మలు మీకు తులసి కోట బట్టి చిన్నదో పెద్దదో మీ ఇష్టం, ఓ కృష్ణుడు బొమ్మ పెట్టుకోండి. ఎంత బాగుంటుందో, ఎంత చక్కగా ఉంటుందో, అందానికి అందం, మానసిక శాంతి అన్నీ వస్తాయి. ఇవన్నీ వచ్చినవంటే వచ్చేయి వెళ్ళే అన్నది మీరు ఎవరి ఇష్టం వాళ్ళదండి. మనం ఎన్నో డెకరేట్ చేస్తాం ఇంట్లోని. ఆ తులసి కోటలో కూడా కృష్ణుని పెట్టి ఇంకా డెకరేట్ చేస్తే ఎంత అందంగా ఉంటుందండి. అందులో తులసి కోట వీధి గుమ్మానికి ఎదురుగుండా ఉంటుంది, ఎంట్రన్స్లో ఉంటుంది. ఇటు ఇటు వస్తూ ఆ చిరునవ్వులు చిందిస్తూ ఆ శ్రీకృష్ణుని చిన్ని కృష్ణుని చూసుకుంటూ ఆ తులసి కోటను చూసుకుంటూ మనమే ఎంత మన మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. అలా చూస్తుంటే చూడాలనే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు తులసి కోటలోని కృష్ణుడి విగ్రహం చిన్నది మరి ఏదైతే పెట్టమన్నామని ఇంత పెట్టి కన్నీ కనిపించకుండా కదా, చక్కగా కృష్ణుడి విగ్రహం కూడా ఇంత పెట్టామనుకోండి బాగా కనిపిస్తుంది. అలా కన్నానండి కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నట్టు పెట్టచ్చు, ఆ విగ్రహం పెట్టుకోండి. ఇప్పుడు మీ వీడియోలని, నా వీడియోలని మీకు వెనకాతల కనిపిస్తుంది కృష్ణుడి విగ్రహం. ఈ వీడియోలన్నీ చూడండి. చిన్న ఫ్లూట్ వాయిస్తున్నట్టుగాను కృష్ణుడు ఇలా పట్టుకొని కాలు ఇలా కాలు మెలేసి నిల్చున్నట్టు ఉంటుందన్నమాట. కాదు అది కదా, ఫ్లూట్ది కూడా కాదండి. చక్కగా ఆవు దూడ కృష్ణుడు ఉంటారు చూసారా, అది పెట్టుకోండి. ఇంకా దాని ఏంటంటే ఇంటికి ఎవరో ఒకళ్ళు, మన ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. వచ్చి వెళ్ళినప్పుడు మంచిదండి బాయ్ అండి అని కాకుండా చక్కగా కొంచెం కుంకుమ తీసుకుని కుంకుమ బొట్టు పెట్టి పంపించండి. ఉండమ్మా బొట్టు పెడతా అని సినిమా కూడా వచ్చింది చూస్తారా, అలాగనమాట. బొట్టు పెట్టండి, ఏ సుమంగళిని పంపించకండి. దాంతోపాటు మీ ఇంట్లో ఉన్న శక్తి కొద్దీ ఉంటే ఫలమో పండో ఏదో ఇవ్వండి. ఏమైతే రెండు కిస్మిస్లు ఇవ్వండి, ఏమైతే రెండు జీడిపప్పు బదులు మీ ఇష్టం ఓ చాక్లెట్ ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి. అంతేగాని ఉత్తి చేతులతో మ్యాక్సిమం పంపకండి ఎప్పుడు. తర్వాత కంపల్సరీగా ఏంటంటే మనం దేవుడి దగ్గర లేకపోతే ఎక్కడో పసుపు ఉంటుంది కదా, స్నానం చేసేటప్పుడు పోనీ రోజు కూడా కొంచెం అక్కడ మా బాత్రూంలో చిన్న కప్పుతోటో డబ్బాతోటో పసుపు పెట్టుకోండి. తడి చేస్తే పొడి పసుపు ఎప్పుడూ వాడకండి. నీళ్ళలో చేయి ముంచితే తడి అవుతుంది కదా, ఆ తడి చేయిని పసుపులో ముంచి ఇక్కడ నుదుటికి, మంగళసూత్రాలకి, పాదాలకి, బొటన వేలు కన్నా పెట్టుకోండి. పెట్టుకొని అప్పుడు స్నానం చేయండి. అప్పుడు ఎంతో మంచి జరుగుతుంది. కూడా నోట్లోంచి అపశకునం మాట రాకూడదు. ఎందుకంటే దేవతలు మన భుజాలపైన కూర్చుంటారట. మనం ఏదే మాట్లాడితే దానికి తదాస్తు తదాస్తు అంటారు. మంచి జరిగితే గొప్ప హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే చెడు జరిగితే చిచ్చిచి ఏ నోటితో అన్నాదో కానీ ఆవిడ భలే చెడు జరిగిపోయింది అని మనం తిట్టుకుంటారు. కాబట్టి అసలు అపశకునాలు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది కదా.
ఇల్లు మాప్ చేస్తూ ఉంటే ఇదివరకు కడిగేవాళ్ళం, ఇప్పుడు మాప్ చేస్తాం కదా, వారానికి ఒక్కసారైనా ఇల్లు కడిగే దాంట్లోని కొంచెం ఉప్పు వేసి కడిగితే నెగిటివిటీ పోతుంది, దిష్టి పోతుంది, ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి ఉప్పు వేసి మాప్ చేసుకుని మీరు చేసినా పని వాళ్ళకైనా చెప్పి అందులో ఉప్పు వేసి మాప్ చేస్తే నెగిటివిటీ పోయి దరిద్ర దేవత పోయి ఇంట్లోని మంచి జరుగుతుంది. పెడతాను రోజు సాయంత్రం పొద్దున దీపం పెడతాను దేవుడి దగ్గర కదా. అయితే నేను ఇవాళ ఇప్పుడే చదివాను కాబట్టి చెప్తున్నాను, ఇది నేను చెయ్యలేదు, ఇది నా అనుభవం కాదు. కిందన ప్లేట్ పెడతాం కదా, ప్లేట్ పెట్టి దాంట్లో దీపం పెడతాం, దాంట్లో నీళ్లు పోసి కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ నీళ్ళలోని దాంట్లో కుంది పెడితే ఏంటండి ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయట, దేనికి లోటు ఉండదట. ప్రయత్నం చేద్దాం, నేను కూడా చేస్తాను, మీరు కూడా చెయ్యండి. మనం బట్టలు విప్పేసి అక్కడ పెట్టి కాలుతో తోస్తాం చూసారా, అస్సలు తప్పట, పరమ దరిద్రమట. విడిచిన బట్టలు కాలుకి తగల్చరాదు, చేత్తోటే తీసి జాగ్రత్తగా వెయ్యాలి. మనం చాలామంది ఏం చేస్తాం, విప్పేసిన తర్వాత ఏం చేస్తాం, కాలుతో తోసేసి వేరే బట్టలు మార్చుకుందాం, మార్చుకుంటూ ఉంటే ఇది అడ్డంగా ఉంది కదా కాలుతో తోస్తాం. అస్సలు తోయకండి, చేత్తో తీసి ఓ లొంగ చుట్టేసో మూట చుట్టేసో అల్మార్లోనో బుట్టలోనో పడేసుకోండి, అంతేగాని కాలితో తొక్కకండి, దానివల్ల అష్టకష్టాలు వస్తాయట. మనం స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటాము, ఆ టవల్ ఏం చేస్తాం, ఈ తలుపు మీద ఆ తలుపు మీద కుర్చీ మీద మంచం మీద వేస్తాం, దరిద్రం అట. దానివల్ల ఎప్పుడు కూడా మనం స్నానం చేసి ఒళ్ళు తుడుచుకున్న తువ్వాల్ని ఎక్కడో ఆరవేయాలి, హ్యాంగ్ చేయాలి తప్ప అలాగే వీటి తలుపుల మీద వాటి మీద ఆరవేయకూడదు. ఓ తీగ మీదో ఓ రాడు మీదో దేని మీదో ఆరవేయాలి, లేకపోతే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఇది ఆఖరిదేనండి, భోజనం చేస్తున్న సమయంలోని ఎవ్వరినీ తిట్టకూడదు, ఓ మాట అనకూడదు. మీకు ఇష్టం, ఎందుకంటే ముందు మీరు తిన్న అన్నమే మీకు విషంతో సమానమైపోతుంది. అందుకని భోజనం చేస్తున్న సమయంలోని ఎప్పుడూ ఎవరిని ఏమీ అనకండి. ఇంకా ఏదన్నా మంచి మాటలు మాట్లాడుతూ తినండి, మంచి జరుగుతుంది. తిన్న అన్నం వంట పడుతుంది, అది విషం అవ్వదు, మీ మనసు మారుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది. అండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు, ఆడవాళ్ళు చేయవలసిన పనులు చెప్పాను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.